కడుతున్న పన్నులు కానీ ఇలాంటివన్నీ తీసుకెళ్ళేసి మీరు గవర్నమెంట్ ఇట్లా మమ్మల్ని మోసం చేసింది, గవర్నమెంట్ మోసం చేసిందని ఫోర్ ట్వంటీ కేసు పెట్టండి. మున్సిపాలిటీ అధికారులు, అటు పోతే అటు గవర్నమెంట్ అధికారులు, అటు పోతే జిహెచ్ఎంసీ అధికారుల మీద, రిజిస్ట్రేషన్ అధికారుల మీద, ఆ బిల్డర్ల మీద, ప్రతి ఒక్కరి మీద కూడా మీరు కేసు పెట్టుకునే హక్కు ఉంది మీకు. హైకోర్టుకి వెళ్ళేసి మీరు కేసు పెట్టేసుకోండి. త్వరగా మీ ఆస్తులను కాపాడుకోండి. ప్రతి ఒక్కరు ఈ హైడ్రా గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఈ హైడ్రా ఇదే గవర్నమెంట్, గతం గవర్నమెంట్ ఎవరైనా సరే గవర్నమెంట్ అధికారులు సంతకం పెడితేనే కదా మీరు బిల్లులు కట్టింది. దానికి కరెంటు సప్లై ఇచ్చింది కూడా గవర్నమెంట్ అధికారులే కదా, దానికి వాటర్ సప్లై ఇచ్చింది గవర్నమెంట్ అధికారులే కదా, పన్ను వసూలు చేస్తుంది కూడా అధికారులే కదా, గవర్నమెంట్ అధికారులే కదా. ఇంతమంది గవర్నమెంట్ అధికారులు మీ దగ్గర ఫోర్ ట్వంటీగా డబ్బులు నూకినట్టు దీనిపైన ఫోర్ ట్వంటీ కేసు పెట్టేసి మీరు గవర్నమెంట్ ఈ అధికారులందరి మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టేసి మీ ప్ర మీ ఆస్తులు మీరే కాపాడుకోండి. ఎందువల్ల అంటే ఇట్లా కోర్టుకి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళేసి దీనిపైన ప్రతి ఒక్కరు మీకు మీ ఆస్తులు పోగొట్టుకోకుండా మీకు ధ్వంసమైన వాటికి కూడా గవర్నమెంట్ మీకు ఆ కోర్టు ద్వారా మీకు కోర్టు మీకు డబ్బులు ఇప్పించుద్ది. ఆ బిల్డర్ల మీద కూడా కేసు పెట్టండి. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా హైడ్రా వ్యవస్థలో బాధితులందరూ కూడా ఇట్లా మీ కేసు వేస్తే మీకు ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుద్ది. ఇన్ని లక్షల ఆస్తులు నష్టపోయినప్పుడు కోర్టుకి ఒక లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టినా తప్పులేదు. ఎందువల్లంటే ఇది ఒక చిగ్గుచరమైన చరం లేకుండా పడగొట్టడం హైడ్రా వ్యవస్థకి ఇది ఒక సరే, ఆక్రమించడం కొంచెం తప్పే కాదంటలా, కానీ ఆక్రమించడం తప్పైనా కూడా దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇన్నాళ్ళ నుంచి మీరు ట్యాక్సులు కట్టించుకోకూడదు, దానికి కలెక్షన్ వాటర్ కలెక్షన్ ఇవ్వకూడదు, కరెంటు కలెక్షన్ ఇవ్వకూడదు, రోడ్లు పోయకూడదు. దానికి దాన్ని ఒక రెడ్ మార్క్లో మీరు పెట్టాలా, మీది ఎప్పుడైనా పడగొడతాం అన్నట్టుగా. అప్పుడు అక్కడ బాధితుడు కూడా కట్టకుండా ఉంటాడు, బిల్డింగ్లు అయినా ఏ అయినా సరే, షాపింగ్ కాంప్లెక్స్లు కానీ. ఇప్పుడు బిల్డర్ బాగున్నారు, మీరు బాగున్నారు, దెబ్బతిన్నది ఎవరు? బాధితులు. నష్టపోతుంది ఎవరు? వాళ్ళు రూపాయి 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 కూడబెట్టుకొని కష్టపడి సంపాదించిన దాంట్లో పావలా పాల దాచుకొని ఒక చిన్న గుడిసె కట్టుకోవాలనే ఉద్దేశంతో ఒక చిన్న ఇల్లు కట్టుకుంటుంటే లోన్లు తెచ్చి అప్పులు తెచ్చి ఎలాగైనా కానీ ఏదంటే పిల్లలు పెళ్ళిళ్ళు చేయడానికి ఒక ఇల్లు కావాలా, ఒక ఆకిలి కావాలని అడుగుతారు కాబట్టి ఈ సొసైటీలో ఏదో వాళ్ళ కష్టార్జితం కావాలో ఏదో తెలుసో తెలియకో ఒక తక్కువగా వస్తుందని కొంటుంటారు. దానికి గవర్నమెంట్ వచ్చి మొత్తం పడగొట్టాల్సిన అవసరం లేదు. కొంత ప్రభుత్వం కూడా దీంట్లో తప్పు ఉంది. ఎందువల్ల అంటే ఇవన్నీ ట్యాక్స్లు మీరు గవర్నమెంట్ నుంచి కట్టించుకో గవర్నమెంట్ కట్టించుకొని దోచుకొని మీరు దాచుకున్నారు.
అలాంటప్పుడు వాళ్ళు తప్పు చేసింది ఎందుకు, ఎట్లా చేసినట్టు తప్పు? మీరు వాళ్ళ దగ్గర నుంచి ప్రతిదీ మీకు పర్మిషన్లు మీ కాడి నుంచి ఇచ్చారు, మీ ప్ర అధికారులే, మీరే అది గవర్నమెంట్ సంబంధించిన బ్యాంకులు లోన్లు ఇచ్చాయి, అన్నీ మీరే తప్పు చేసి ఇవాళ వాళ్ళని నిందించడం ఎట్లా సార్ రేవంత్ రెడ్డి సార్? ఏం నేను హైడ్రా పెట్టాను మీరు మీరు అనుకుంటున్నారు, తర్వాత మీ భవిష్యత్తు మీకే అర్థం కావట్లా. ఈ ఐదేళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, వాళ్ళు ఓపిక ఉన్న వాళ్ళు బరాయిస్తారు. ప్రజలు బుద్ధి చెప్పే టైంలో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు.